మనకి జూలై 24న అతిపెద్ద అమావాస్య గురువారంతో వచ్చినటువంటి ఈ ఆషాఢ అమావాస్య అనేది చాలా శక్తివంతమైందండి. ఈ అమావాస్య ఆదివారంతో కలిసి రావడం అనేది మనకి చాలా విశేషం. అమావాస్య అంటేనే అది ఒక గొప్ప పవర్ఫుల్ డే అనేటువంటి విషయం మన అందరికీ తెలిసిన విషయం, చాలా మందికి తెలియదండి. పవర్ఫుల్ డే అంటే అందరూ కొంచెం భయపడతారు, కానీ అమావాస్య అంటే మనం భయపడాల్సిన అవసరం లేదండి. ఈరోజు పరిహారం చేసుకోవడానికి కూడా చాలా మంచి రోజు. మంగళవారము అష్టమి కలిసి వచ్చినటువంటి రోజును, సోమవారము అమావాస్య కలిసి వచ్చిన రోజు, శనివారము త్రయోదశి కలిసి వచ్చినటువంటి రోజు, శనివారము అమావాస్య కలిసి వచ్చినటువంటి రోజు, ఆదివారము అమావాస్య కలిసి వచ్చినటువంటి రోజు, ఇట్లా కొన్ని కొన్ని రోజుల్లో మనం కొన్ని కొన్ని తిథులు కలిసి రావడాన్ని శుభంగా భావిస్తామండి. అయితే ఈ రోజు రాత్రి 6 గంటల నుంచి 12 గంటల మధ్యలో ఉప్పు తేల చేస్తే చాలండి, కూటికలైనటువంటి వాళ్ళు కూడా కోటీశ్వరులుగా మారుతారని చెప్పేసి పండితులు తెలియజేస్తున్నారు. ఈ అమావాస్య రోజున ఈ ఉప్పు పరిహారం చేయడం వల్ల మీకున్నటువంటి అప్పులన్నీ కూడా తీరిపోతాయండి, ధన సమస్యలు అనేవి తొలగిపోతాయి. అంటే చాలామంది అప్పుల బాధలతో సతమతమైపోతూ ఉంటారండి. ఎంత కష్టపడినా సరే అప్పు తీర్చలేకపోతున్నారు, వడ్డీల మీద వడ్డీలు కడుతూనే ఉంటున్నారు, నానా యాతన అనుభవిస్తూనే ఉంటున్నారు. అప్పుల బాధల్లో ఉన్నటువంటి వాళ్ళు, అలానే ధనం చేతిలో ఉండట్లేదని చెప్పేసి బాధపడేటువంటి వాళ్ళు, ఇట్లా ఈ విధమైనటువంటి ధన సమస్యలు ఉన్నటువంటి వారైనా సరే ఈ పరిహారం చేశారంటే ఖచ్చితంగా కష్టాల నుంచి బయటపడతారండి. అప్పుల నుంచి బయటపడి అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్తారని చెప్పేసి చెప్పడంలో సందేహం అయితే లేదు. మరి ఇంతకీ ఈ అమావాస్య రోజున ఉప్పుతో ఏం చేస్తే ధన సమస్యలు అనేవి తొలగిపోయి లాభం మనకి ధనలాభం కలుగుతుంది అనేటువంటి విషయాన్ని వీడియోలో వివరంగా తెలుసుకుందాము. మీరు వీడియోని స్కిప్ చేయకోకుండా చివరి వరకు చూడండి. ఈ అమావాస్య అనేది చాలా విశేషమైనది, అతీంద్రియ శక్తులు కలిగినటువంటి రోజు. ఈ అమావాస్య రోజు కొన్ని దశాబ్దాల తర్వాత మనకి వస్తుందని జ్యోతిష పండితులు తెలియజేస్తున్నారండి. ఇది మనకి సామాన్యమైన అమావాస్య కాదు. అయితే ఈరోజు యాలకులతో ఒక్క పరిహారం చేస్తే చాలండి, భయంకరమైనటువంటి దరిద్ర బాధలన్నీ కూడా తొలగిపోయి ఒక్క నిమిషంలో జీవితం అయితే మారిపోతుందని చెప్పేసి పండితులు చెప్తున్నారు. ఎవరైతే ఈ ఆషాఢ అమావాస్య రోజున ఈ యాలకుల పరిహారం చేస్తారో వారి యొక్క జీవితంలో చక్కని మార్పులు జరుగుతాయి. ఇప్పటి వరకు మీరు పడ్డ ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. చెరుదిష్టి, నరదిష్టి, నరఘోష ఇవన్నీ తొలగిపోతాయండి. మరి యాలకులతో ఈ చుక్కల అమావాస్య రోజున ఏ పరిహారం చేస్తే మీ జీవితం మారిపోతుంది అనేటువంటి విషయాన్ని వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఆషాఢ అమావాస్యకి చుక్కల అమావాస్య అనైతే పేరు. ఆషాఢ మాసంలో వచ్చేటువంటి ఈ అమావాస్య రోజున తిలతర్పణం ఇవ్వడం, అన్నదానం చేయడం వలన విశేష ఫలితం అయితే కలుగుతుంది. పితృదేవతల యొక్క ఆశీర్వాదము లభిస్తుంది. గరుడ పురాణంలో ఆషాఢ మాసంలో వచ్చేటువంటి అమావాస్య రోజున పూజలు చేయడం వలన, వ్రతాలు ఆచరించడం వలన శుభ ఫలితాలు అయితే పొందవచ్చునని చెప్పేసి చెప్పడం జరుగుతుందండి. ఈ అమావాస్య రోజున నదీ స్నానం చేయడము, పుణ్యతీర్థ స్నానాలు గనక చేస్తే మంచి శుభ ఫలితాలు అయితే కలుగుతాయి. ఈ రోజున నదుల్లో, చెరువుల్లో, సరస్సుల్లో అరటి మట్టలతోనూ దీపాలను కూడా వెలిగించడం ద్వారా ఏంటంటే అష్టైశ్వర్యాలు కలుగుతాయని చెప్పేసి చెప్తారు. ఈది బాధలు అనేవి తొలగిపోతాయి. ఈ ఆషాఢ అమావాస్య రోజున కొడుకులు ఉన్నటువంటి వాళ్ళు పితృదేవతలను పూజించటము, శివ పూజ, శని పూజ, హనుమాన్ పూజ ఇవన్నీ చేయడం ద్వారా ఏంటంటే సత్ఫలితాలను అయితే పొందగలుగుతారండి. వీటితో పాటుగా ఆషాఢ అమావాస్య రోజున పంచభూతాలను స్మరించుకోవడం వలన సమస్త దోషాలు తొలగించుకోవచ్చండి. ఈ చుక్కల అమావాస్య రోజున రావి చెట్టు కింద దీపాలు వెలిగించడం, ఇంటి ముందు దీపాలు వెలిగించుకోవడం ద్వారా కోరిన కోరికలు నెరవేరుతాయని చెప్పేసి ఆధ్యాత్మిక పండితులు తెలియజేస్తున్నారు. ఆషాఢ మాసంలో ఉన్నటువంటి చివరి రోజైన చుక్కల అమావాస్య గురించి చాలామందికి తెలియదండి. కానీ ఈ రోజున పితృదేవతలను తలుచుకున్న, గౌరీ వ్రతం చేసిన గొప్ప ఫలితం దక్కుతుందని చెప్పేసి చెప్తారు. శాస్త్రం ప్రకారం జనవరిలో వచ్చే మకర సంక్రాంతికి ఎంత ప్రాముఖ్యత ఉందో జూలై మాసంలో వచ్చేటువంటి ఈ అమావాస్య కూడా అంతే విశిష్టత ఉంది. మకర సంక్రాంతి సమయంలో ఉత్తరాయణం మొదలైతే కర్కాటక సంక్రాంతికి దక్షిణాయనం అయితే స్టార్ట్ అవుతుందంట. దక్షిణాయన కాలంలో పితృదేవతలు సమీపంలోనే ఉంటారని శాస్త్రాలు చెప్తున్నాయండి. అందుకే దక్షిణాయనంలో వచ్చేటువంటి ఈ తొలి అమావాస్య అయినటువంటి ఈ రోజున కొడుకులు ఉన్నటువంటి వాళ్ళు పితృదేవతలకు ఆహ్వానం పలుకుతూ తర్పణాలు కనుక విడిచారనుకోండి చాలా మంచిదని చెప్పేసి పెద్దలు సూచిస్తున్నారు. ఇక ఆషాఢ మాసంలో చేసే జప తపాతులకు, దాన ధర్మాదులకు విశేష ఫలితం అయితే లభిస్తుందని చెప్పేసి పెద్దల మాట. సో ఈరోజు పెద్దలను తలుచుకుంటూ పితృ కర్మలు పెద్దలకు దాన ధర్మం చేసినా సరే పెద్దల ఆత్మ శాంతిస్తుందండి. ఆషాఢ అమావాస్య రోజున గౌరీ పూజ చేయడం కూడా చాలా మంచిదని చెప్పి ఆషాఢ అమావాస్య రోజున మరుసటి రోజు నుంచే మనకి శ్రావణ మాసం స్టార్ట్ అవుతుంది. శ్రావణ మాసం అంటే పెళ్ళిళ్ళు, అనేక శుభకార్యాలు, ముహూర్తాలు ఇవన్నీ స్టార్ట్ అయ్యేటువంటి టైం కాబట్టి ఈ శ్రావణంలో అవివాహితులు మంచి పెళ్లి సంబంధాలు కుదరాలని చెప్పేసి కోరుకుంటూ మాసానికి ముందు రోజునటువంటి అనగా ఈ చుక్కల అమావాస్య రోజున కన్న పిల్లలు గౌరీదేవిని అయితే పూజ చేయడం జరుగుతుంది. పసుపు ముద్దను గౌరీదేవిగా భావించి కొలుచుకుంటూ ఉంటారు. బియ్యపు పిండితో చేసిన కుడుములను ఆ అమ్మవారికి నైవేద్యంగా పెడతారు. ఈ రోజున గౌరీ పూజ చేసుకుని ఆ అమ్మవారి యొక్క రక్షా కంకణాన్ని చేసుకుంటే అవివాహితులకు త్వరలోనే వివాహం జరుగుతుందన్న విశ్వాసం అండి. ఈ అమావాస్య రోజున పెళ్లి కానటువంటి వాళ్ళే కాదు, కొత్త కోడళ్ళు కూడా చుక్కల అమావాస్య పేరుతో ఒక నోము నోచుకుంటూ ఉంటారు. గౌరీ పూజ చేసి సాయం సంధ్యా వేళ వరకు కూడా నియమనిష్టలతో ఉపవాసం ఉంటారు. అమ్మవారి ముందు 100 చుక్కలు పెట్టి వాటి మీద 100 దారపు పోగులు పెట్టడం అయితే జరుగుతుంది. ఆ దారపు పోగుల్ని ఒక దండగా అల్లుకుని మరునాటి వరకు కూడా ధరిస్తూ ఉంటారు. స్తోమత ఉన్నటువంటి వాళ్ళు నోము సందర్భంగా బంగారపు చుక్కలను కూడా పూర్వకాలంలో దానం చేసేవాళ్ళంట. దక్షిణాయనం ఖగోళానికి సంబంధించినటువంటి పండుగ కాబట్టి ఆకాశంలో చుక్కలు సూచిస్తూ ఈ నోము చేసుకోవడం జరుగుతుంది. ఆషాఢ మాసంలో సూర్యుడు దక్షిణాయనానికి వెళ్ళడం అయితే జరుగుతుంది. రాత్రి వేళలు అనేవి పెరుగుతాయి, చలి అనేది స్టార్ట్ అవుతుంది. చలి, చీకటి ఇవన్నీ అజ్ఞానానికి, బద్ధకానికి, అనారోగ్యానికి చిహ్నాలు కదండి. వాటిని పాలదోలి వెలుగును, వేడిని ఇచ్చేటువంటివి దీపాలు. అందుకు సూచనగా ఆషాఢ అమావాస్య రోజున దీపపు పూజను చేస్తారు. ఇందుకోసం పీటలు లేక చెక్క పలకలను శుభ్రంగా అలికి వాటిని ముగ్గులు వేస్తారు. ఆ పలకల మీద ఇంటిలో ఉన్నటువంటి దీపపు స్తంభాలు లేక కుందులు పెడతారు. ఆ దీపాలు పసుపు కుంకాలతో అలంకరించి వెలిగిస్తారు. ఈ చుక్కల అమావాస్య అనేది చాలా శక్తివంతమైంది. ఈ శక్తివంతమైనటువంటి రోజు ఎవరైతే ఈ పరిహారం చేస్తారో యాలకులతో వారి యొక్క కుటుంబంలో ఉన్నటువంటి కష్టాలన్నీ తొలగిపోతాయని చెప్పేసి చెప్తారు. అంతేకాదు, ఆర్థిక ఇబ్బంది అభివృద్ధి కలుగుతుంది, నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది, దిష్టి, నరకన్ను ఇవన్నీ కూడా తొలగిపోతాయి. నిజానికి ఈ చుక్కల అమావాస్య అనేది పరిహారాలు చేసుకోవడానికి చాలా మంచిదండి. ఎందుకండి అంటే ఈ అమావాస్య రోజు చేసేటువంటి పరిహారాలకి 1000 రెట్ల ఫలితం ఉంటుంది. ముఖ్యంగా ఇంటిలో ఉన్నటువంటి చెడు అంతటినీ కూడా తొలగించుకోవడానికి, భయంకరమైనటువంటి దిష్టి, దరిద్ర బాధలు అను తొలగించుకోవడానికి ఈ రోజున పరిహారాలు చేసుకుంటే చక్కగా ఫలిస్తాయి. ఇక యాలకులకు చాలా శక్తి ఉంటుంది. యాలకులకు సువాసన వెదజల్లడంతో పాటు ఆకర్షణ శక్తిని కూడా కలిగి ఉంటాయండి. యాలకులతో ధన ఆకర్షణ శక్తి సిద్ధిస్తుంది. యాలకులకు ఉన్నటువంటి ప్రత్యేక గుణం ఏంటండి అంటే, మీరు యాలకులు ఒక్కడైనా సరే తిన్నారంటే చాలండి, ఆ సువాసన ఇతరులను మీ వైపు ఆకర్షించ చేస్తుంది, అలా చేస్తుంది. యాలకుల వల్ల ఇలా ఎన్నో రకాల ఉపయోగాలు ఉన్నాయి. ఆరోగ్యపరంగా, ఆధ్యాత్మిక పరంగా యాలకులకైతే చాలా ప్రాముఖ్యత ఉంది. అమావాస్య రోజున చీకటి పడిన తర్వాత యాలకులతో ఈ చిన్న పరిహారం చేయటం వల్ల దరిద్ర బాధలు, ఒంటిలో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ, ఘోష, నరదిష్టి ఇవన్నీ తొలగిపోతాయి. మరి ఏం చేయాలండి అంటే ఈ చుక్కల అమావాస్య రోజున చక్కగా చీకటి పడిన తర్వాత ఏంటంటే 6 గంటల నుంచి 12 గంటల లోపు ఒక్క 5 యాలకులు తీసుకోండి. ఈ యాలకులు మీ చేత్తో పట్టుకుని మీ ఇంటిలో పూజ గదిలోనికి వెళ్ళి ఇష్టదైవం ముందు పెట్టండి. ఒక్కసారి ఇష్టదైవం ముందు మీ కోరిక చెప్పుకోండి. స్వామి, నేను దరిద్ర బాధల వల్ల ఇబ్బంది పడుతున్నా, భయంకరమైనటువంటి దిష్టి దోషాల వలన భయపడిపోతూ ఉన్నాము. ఆ బాధలన్నింటినీ తొలగించటానికి మీరు ఈ పరిహారం చేస్తున్నాను, నన్ను దీవించు స్వామి అని చెప్పేసి ఒక్కసారి మీ ఇష్టదైవానికి చెప్పుకొని ఆ తర్వాత ఇష్టదైవం ముందు పెట్టినటువంటి యాలకులు తీసుకుని ఇంటి బయటకు వచ్చేసేయాలి. అంటే మెయిన్ డోర్ బయటకు వచ్చేసేయండి. అలా బయటకు వచ్చేసిన తర్వాత ఈ 5 యాలకులు చేతితో పట్టుకుని మీకు మీరే దిష్టి తీసుకోండి. తర్వాత మెయిన్ డోర్ చుట్టూ 7 సార్లు సవ్య దిశలో, 7 సార్లు అపసవ్య దిశలోనూ తిప్పండి. అలా తిప్పిన తర్వాత ఈ యాలకులు మీ మెయిన్ డోర్ బయట వైపు ఎడమ వైపున పెట్టి మీరు ఇక ఇంట్లోకి వెళ్ళిపోండి. ఇట్లా పెట్టేసినటువంటి యాలకులు నెక్స్ట్ డే ఉదయం తీసేసి కాల్చేసేసేయండి. రాత్రంతా కదపకూడదు, అట్లా వదిలేసేయండి. మరునాడు ఉదయం గుమ్మం దగ్గర పెట్టినటువంటి యాలకులు కాల్చేయటం వలన ఏంటంటే మీ బాధలు, దరిద్రాలు, దిష్టి దోషాలు ఇవన్నీ కూడా వాటితో పాటు తొలగిపోతాయి. ఈ పరిహారం చాలా సింపుల్గా అనిపిస్తుందేమో కానీ ఫలితాలైతే అద్భుతంగా ఉంటాయి. ఈ యాలకులు కాల్చినటువంటి ఒక్క నిమిషంలో శుభవార్తలు వినే అవకాశం ఉంటుంది. మీ దరిద్రాలు తొలగిపోతాయి. ఎవరికి చెప్పకుండా గుట్టుగా రహస్యంగా ఈ పరిహారం చేసి చూడండి. కాబట్టి దరిద్ర బాధలతో సతమతమైపోతున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఆషాఢ అమావాస్య రోజున ఈ యాలకుల పరిహారం చేసి దరిద్రాలను వదిలించుకోండి. ఉప్పు గురించి మనందరికీ తెలుసు. ఉప్పు, సాల్ట్ అనేటువంటి 2 రకాల ఉప్పులు మనకైతే అందుబాటులోనే ఉంటాయి. కానీ పరిహారాలకి ఎప్పుడైనా సరే ధనము గల్లు ఉప్పును వాడాలి. దీన్ని రాక్ సాల్ట్ అని కూడా అంటుంటాం కదా. పరిహార శాస్త్రంలో ఉప్పుకి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఎందుకంటే ఉప్పు విషయంలో అనేక నమ్మకాలు ఉన్నాయి. సాధారణంగా ఉప్పు అనేది అందరి ఇళ్లలో ఉంటుంది. ఉప్పు ఎక్కువైతే ముప్పు అని కూడా చెప్తుంటారు. ఉప్పుతో దిష్టి తీస్తే దుష్ట శక్తులు తొలగిపోతాయని చెప్పేసి కూడా చెప్తూ ఉంటారు. ఉప్పును వేరే వాళ్ళకి డైరెక్ట్గా చేతికైతే ఇవ్వకూడదు, కింద పెట్టి తీసుకోమని చెప్పాలి. ఉప్పు చేతికి అందిస్తే గొడవలు జరుగుతాయని జ్యోతిష్యులు చెప్పడం జరుగుతుంది. ఉప్పుకు సరిపడా తినకపోతే ఆరోగ్యం కూడా చెడిపోతుంది. సరిపడా ఉప్పు తిననటువంటి వారికి తెలుగు తేటలు కూడా రావని చెప్పేసి చెప్తారు. దానికి మనం వంటకి ఉప్పు కావాలి, ఆరోగ్యానికి ఉప్పు కావాలి. ఉప్పు పొరపాటున నేల మీద వణికిందనుకోండి, అది అశుభ సూచకం అని చెప్పేసి చాలామంది అనుకుంటారు. ఉప్పు ఒలిగితే ఏదో చెడు జరుగుతుందని చెప్పడమే కాకోకుండా ఒలికినటువంటి ఉప్పును ఎత్తి ఎడమ భుజం మీదుగా వెనక్కి వేయాలని చెప్పేసి దానివల్ల కీడు తొలగిపోతుందని చెప్పేసి పెద్దలు చెప్పడం కూడా జరుగుతుంది. పురాణాల ప్రకారం అమృతం కోసం చేసినటువంటి సాగర మదన సమయంలో సముద్ర గర్భం నుంచి లక్ష్మీదేవి ఉద్భవించడం జరుగుతుంది. అదే సముద్ర గర్భం నుంచి ఉప్పు కూడా తయారైందని చెప్పేసి పండితులు తెలియజేస్తున్నారు. అందుకే ఉప్పును లక్ష్మీ స్వరూపంగా భావించడం జరుగుతుందండి. ఉప్పు వల్ల చాలా రకాల ప్రయోజనాలు అయితే ఉన్నాయి. ఉప్పుతో మన ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీని మొత్తం తొలగించుకోవచ్చు. వాస్తు దోషాలను కూడా దూరం చేసుకోగలుగుతానికి ఉప్పును ఉపయోగిస్తారు. ఇన్ని ప్రయోజనాలు ఉన్న ఉప్పుతో అమావాస్య రోజున ఒక్క పరిహారం చేస్తే చాలండి, అప్పుల బాధలు, ధన సమస్యలు ఇవన్నీ పోతాయని చెప్పేసి చెప్తుంటారు. అసలు ఏం చేయాలండి అంటే ఏం లేదండి. ఈ అమావాస్య రోజు రాత్రి 6 నుంచి 12 గంటల మధ్యలో ఒక మంచి గాజు బౌల్ని కానీ మట్టి మూకుడును కానీ తీసుకోండి. మీ యొక్క అరచేతి అంత సైజులో ఉండేటువంటి బౌల్ని తీసుకోండి. తర్వాత బౌల్లో సగం కళ్ళు ఉప్పు వేయండి. ఇంటిలో ఉన్నటువంటి కళ్ళు ఉప్పుతో ఈ పరిహారం చేయకండి. ఈ పరిహారం చేస్తే సపరేట్గా కళ్ళు ఉప్పు తెచ్చుకోండి. తర్వాత ఉప్పుతో పరిహారం చేయండి. ఇలా బౌల్లో ఉప్పు వేసేసిన తర్వాత ఆ ఉప్పు మీద చిన్న దాల్చిన చెక్క ముక్కను పెట్టండి. 5 లవంగాలు పెట్టండి. వాటి మీద చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమ వేయాలి. పసుపు కుంకుమలు అనేవి చాలా చాలా పవిత్రమైనవి. లవంగాలు, దాల్చిన చెక్క శుక్రునికి చాలా ఇష్టమైనవి. అమావాస్య రోజున ఈ పరిహారం చేస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా మంచి ఫలితాలు ఉంటాయి. ఉప్పు, దాల్చిన చెక్క, లవంగాలతో ఈ పరిహారం చేయడం వల్ల అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. ఉప్పుకు కూడా నెగిటివ్ ఎనర్జీని, దుష్ట పీడలను తొలగించేటువంటి అద్భుత శక్తులు ఉన్నాయి. కాబట్టి ఇలా బౌల్లో దాల్చిన చెక్క, ఉప్పు, లవంగాలు, పసుపు, కుంకుమ గిన్నెల్లో వేయండి. తర్వాత ఆ ఇంటిని తీసుకువచ్చి మీ ఇంటిలో పూజ గదిలో దేవుని ముందు పెట్టి ధూపం చూపించి నమస్కారం చేసుకోండి. అమ్మా లక్ష్మీదేవి, మాకున్నటువంటి కష్టాలన్నీ తొలగిపోవాలి, అప్పులన్నీ తీరిపోవాలి, మేము కూడా అందరిలా అప్పు లేకుండా, ధనానికి లోటు లేకుండా సంతోషంగా మేం జీవించేలా చేయి తల్లి అని. ఆ తర్వాత ఈ బౌల్ని తీసి ఆ పూజ గదిలో ఉన్నటువంటి ఈశాన్య మూల పెట్టండి. ఎవరికి కనిపించకోకుండా ఉండేలా పెట్టండి. కావాలంటే ఉప్పు మీద ఒక ఎర్ర వస్త్రం కూడా పెట్టొచ్చండి. ఎవరికంటా కనపడకుండా పెట్టండి. రహస్యంగా ఈ పరిహారం చెయ్యండి. ఇట్లా పెట్టిన బౌల్ని ఆ రోజు అలా వదిలేసి బౌల్లో మరునాడు వదిలేయండి. నెక్స్ట్ స్నానం చేసిన తర్వాత ఆ బౌల్ను తీసి ఆ బౌల్లో ఉప్పును, పసుపు, దాల్చిన చెక్క, లవంగాలను తీసేసి ఎక్కడైనా సరే ప్రవహించేటువంటి నీటిలో వేసేయండి. ఇట్లా ఈ యొక్క అమావాస్య రోజున ఈ ఉప్పు పరిహారం చేశారనుకోండి, మీకు సంవత్సరం అంతా కలిసి వస్తుంది. అప్పుల బాధలుండవు, అప్పులు తీరిపోతాయి, మీకు అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్తారు, ధన సమస్యలు అనేవి తీరిపోతాయి. కాబట్టి మీరు కూడా అమావాస్య రోజున ఈ చిన్న పరిహారం చేసి శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. అమావాస్య రోజు రాత్రి 10 లేపు గుమ్మానికి ఇది ఆకులు కొట్టినా కూడా చాలండి. 2 గంటల్లో కష్టాలు పోతాయి, దరిద్రమంతా తొలగిపోతుంది. మీ ఇంటికున్న నరదిష్టి, నరఘోష ఇవన్నీ కూడా తొలగిపోతాయండి. మీ ఇంటిలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా ఆకులు లాగేస్తే మీ ఇంట్లోనికి ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ రాకుండా రక్షలా ఉంటుంది, కాపాడుతాయి. తరతరాలకు తరగని ఐశ్వర్యం లభిస్తుంది. మరి ఆ ఆకులు ఏంటో తెలుసుకుందాం. రావి ఆకులు, వేప ఆకులు తెచ్చుకొని గుమ్మానికి కట్టామనుకోండి, 2 గంటల్లో కష్టాలు పోతాయని పెద్దలు చెప్తున్నారు. మరి ఎలా కట్టాలి అంటే అమావాస్య రోజు చక్కగా 2 రావి ఆకులు చెట్టు నుంచి కోసి తెచ్చుకోండి, పచ్చగా ఉన్నవి తెచ్చుకోండి. అలానే 2 వేప కొమ్ములను కూడా తెచ్చుకోండి. ఇంటికి తెచ్చుకున్న తర్వాత ఏంటంటే ఆ ఆకులను పసుపు నీటితో కడగండి. ఆ తర్వాత పసుపు దారం తీసుకుని ఆ దారంతో రావి ఆకుల తోరణం తయారు చేయండి. ఆ తోరణాన్ని మీ గుమ్మానికి అంటే మెయిన్ డోర్ గుమ్మానికి కట్టండి. మిగిలిన 2 వేప కొమ్మలను కూడా తోరణాల్లా కట్టండి, అటు ఇటు పెట్టేయండి. ఇట్లా రావి ఆకులు వేప కొమ్మలతో తోరణం చేసేసి మీరు కనుక కట్టారనుకోండి, మీ ఇంటిలో ఉన్న నెగిటివ్ అంతటినీ కూడా ఈ 2 గంటల్లో ఈ ఆకు లాగేస్తుందండి. ఆ నెగిటివ్తో పాటు ఇంట్లో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. అంతేకాదు, ఇలా కట్టడం వల్ల మీ ఇంటికి ఉన్న నరదిష్టి, నరఘోష, నరకన్ను ఇవన్నీ తొలగిపోయి పట్టిందల్లా బంగారంగా మారుతుంది, రాజయోగం పడుతుంది. ఈ అమావాస్య రోజున రాత్రి 10 లోపు అంటే ఎప్పుడైనా సరే మీరు ఈ ఆకు తోరణం అయితే కట్టుకోవచ్చు. ఎప్పుడు కట్టినా సరే మీకు మంచి శుభ ఫలితమే కలుగుతుంది. అసలు రావి వేపాకుతోనే ఎందుకు కట్టాలంటే ఈ రెండింటికి కూడా విషవాయువును పీల్చే శక్తి ఉంటుందండి. రావి వేప ఆకులు అయితే చాలా శక్తివంతమైనవి, మహత్తరమైనటువంటివి. వేప చెట్టు చాలా పవిత్రమైంది. వైద్యంలో దీని ప్రాముఖ్యత గురించి కూడా చెప్పడం జరుగుతుంది. ఈ చాలా ఆయుర్వేద గ్రంథాల్లో కూడా చెప్పడం అయితే జరుగుతుందండి. వేప చెట్టు గురించి మనందరికీ తెలిసిందే కదా. భూమి మీద అమృతపు చుక్కలు పడితే అవి వేప చెట్టుగా పడి మొలిచిందని చెప్పేసి పురాణాలలో కథల్లో చెప్పడం జరుగుతుంది. వేప చాలా రకాలుగా పనికొస్తుంది కాబట్టి ఆర్యుల వైద్య దేవుడైన ధన్వంతరి వేప చెట్టుని కొలుస్తారండి. ఎవరైతే జీవితం మొత్తంలో ఒక్క వేప చెట్టు నాటుతారో వారు స్వర్గానికి తిన్నగా చేరుకుంటారని చెప్పి శాస్త్రం తెలియజేస్తుంది. ఆరోగ్యపరంగా వేప చాలా ప్రసిద్ధి చెందింది. అశోక చక్రవర్తి చింత, మధుర చెట్లతో పాటుగా రోడ్ల వెంబట నీడ కోసం వేప చెట్లను కూడా నాటించడం అయితే జరిగింది. ఇప్పటికీ కూడా నీడ కోసం వేప చెట్టును పెంచడానికి అందరూ ఇష్టపడుతూ ఉంటారండి. గాలిని శుభ్రపరచుకోవడానికి వేప ఆకు కలదు. ఈ చెట్టు మిగిలిన చెట్ల కంటే కూడా ఎక్కువ ప్రాణవాయువును కూడా వదులుతుంది. సో ఇది చాలా మంచిదండి. అందుకే గుమ్మానికి, అందుకే ఇలాంటి చెట్లను దేవాలయాలలోనూ అన్నింటిలో, వైద్యాల్లో అన్నింటిలో కూడా యూజ్ చేస్తారు. వేప చెట్టు ఉంటే శ్రీ మహాలక్ష్మి ఉన్నట్టేనంట. ధనాన్ని ఎంతలా కాపాడుకుంటామో అలానే మనం వేప చెట్టును కూడా కాపాడుకోవాలి. ఇంకా రావి చెట్టు విషయానికి వస్తే మన హిందూ సంప్రదాయ ప్రకారం కూడా రావి చెట్టు చాలా ప్రాముఖ్యత ఉందనే చెప్పాలి. అన్ని వృక్షాలలోకెల్లా కూడా రావి చెట్టు పరమ పవిత్రమైందని చెప్పి చాలా చెప్పడం అయితే జరుగుతుంది.
సాక్షాత్తు విష్ణు స్వరూపంగా రావి చెట్టును భావిస్తారు. శ్రీ మహాలక్ష్మి కూడా ఆ రావి చెట్టులో ఉంటారంట. బ్రహ్మలు కూడా దివ్య ఔషధాలను రావి చెట్టులో పెట్టడం అయితే జరుగుతుందని చెప్పేసి చెప్తారు. సో ఇలాంటి మహత్తరమైనటువంటి ఆకులు అమావాస్య రోజు గుమ్మానికి కట్టడం వల్ల సకల సంపదలు కలుగుతున్నాయి. ఇట్లా కట్టినటువంటి ఆకులు ఎండిపోయేటి వరకు కూడా మనం వదిలేయాలి. ఎండిపోయిన తర్వాత తీసేసి ఎక్కడైనా సరే చెట్టు మొదట్లో వేసేస్తే సరిపోతుందండి. మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నా. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా. కొత్తగా వచ్చేస్తున్నట్లయితే thank you.